హనీమూన్ యాత్రలోనే భర్తను దారుణంగా చంపించిన కిరాతకురాలైన భార్య ఉదంతం దేశంలో సంచలనం సృష్టించింది. ఇండోర్కి చెందిన సోనం, రఘువంశీకి ఇద్దరికీ గత నెలలో పెళ్లైంది. పెళ్లైన వారం రోజులకే ఇద్దరు మేఘాలయకు హనీమూన్కు బయలుదేరారు. హనీమూన్లోనే రఘువంశీ హత్యకు భార్య సోనం స్కెచ్ చేసింది. క్రైమ్ సినిమాను తలపించే ప్లాన్ చేసింది. భర్తను చంపించి తరువాత కనిపించకుండా పోయింది. ఆ హత్య అటు మధ్యప్రదేశ్ రాష్ట్రంలోనూ ఇటు మేఘాలయలోనూ అత్యంత సంచలనం సృష్టించింది. చివరకు దేశవ్యాప్తంగా ఉత్కంఠను రేపింది. సిబిఐ దర్యాప్తును కూడా ఇరువైపులా వారు కోరుకున్నారు. ఈ పరిస్థితుల్లో మేఘాలయ పోలీస్ బృందాలు కాశీ కొండల్లో విస్తృతంగా గాలింపులు జరిపాయి. అక్కడున్న గైడ్లను విచారించారు. వివిధ కోణాల్లో కేసు దర్యాప్తు చేసిన తర్వాత హత్య చేయించి కనిపించకుండా పోయిన రఘువంశీ భార్య సోనం మీద అనుమానాలు మొదలయ్యాయి. ఆమె కాల్ లిస్టు మీద దృష్టి పెట్టి విచారణ చేశారు. సోనం ఉత్తరప్రదేశ్లో ఉందని సమాచారం తెలుసుకుని అక్కడికి వెళ్లి ఆమెను తీసుకొచ్చారు. హనీమూన్ యాత్రకు బయలుదేరక ముందే సోనం ముగ్గురు కిరాయి హంతకులతో మాట్లాడి భర్తను చంపేందుకు ఒప్పందం కుదుర్చుకుంది. అంతకుముందే హనీమూన్ యాత్రకు పోతున్న కాశీ కొండలకు పంపించింది. వారి చేత కూడా కొండలెక్కే వారిలాగా వేషాలు వేయించింది. మరో వ్యక్తిని గైడ్ అని చెప్పి అక్కడికి తీసుకొచ్చింది. నాటకీయంగా ఈ నలుగురు కాశీ కొండల దగ్గరే ఉండి అక్కడ వారితో మాట్లాడినట్లు నటించి ముందు వాళ్లు పోతూ ఉండగా వెనక రఘువంశీ, సోనం అనుసరించారు. ఆ తర్వాత ఒక నిర్మానుష్య ప్రాంతంలో సోనం అద్దెకు తీసుకున్న ముగ్గురు హంతకులు కత్తితో నరికి ఆమె భర్త రఘువంశీని చంపేశారు. శవాన్ని అక్కడ పారవేసి పరారయ్యారు. గైడ్ వేషంలో ఉన్న వ్యక్తి ముగ్గురు కిరాయి హంతకులు పారిపోగా సోనం మాత్రం ఉత్తరప్రదేశ్కు వెళ్లిపోయింది. వేరొకరితో అక్రమ సంబంధం ఉందని, ఇందుకోసమే భర్తను పెళ్లైన వారానికే చంపేసిందని తెలుస్తోంది.
Avenue Senior Secondary School C B S E eight years of academic excellence తో దిగ్విజయంగా నడుపుతున్న విద్యా సంస్థ. Two thousand twenty five twenty six విద్యా సంవత్సరం నుండి ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ కోర్సులు ప్రారంభం. విద్యార్థులకు మరింత నాణ్యమైన విద్యను అందించడానికి ముప్పై ఆరు సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్న ఆకాష్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ వారి సౌజన్యంతో జేఈఈ మెయిన్ అడ్వాన్స్డ్ కోచింగ్ ఇవ్వబడుతుంది. ఐఐటి, ఎన్ఐటి మరియు టాప్ యూనివర్సిటీస్ లో సీట్స్ సంపాదించుటకు ఆల్ ఇండియా లెవెల్ లెక్చరర్స్ చే బోధించబడును. Admissions open from nursery to plus two. Avenue Senior Secondary School C B S E, Prashanti Nagar, Brahmanandapuram, Nellore.